రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల సందర్భంగా వికలాంగులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి core committee chairman L Gopalarao అన్నారు. అధికారంలోకి వస్తే వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన ఆరు వేల రూపాయల పెన్షన్ను డిసెంబర్ తొమ్మిది నుండి దివ్యాంగులందరికీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా ముఖ్య నాయకుల సమావేశం ఆదివారం నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో జరిగింది. ఈ కార్యక్రమానికి వికలాంగుల హక్కుల పోరాట సమితి core committee chairman L Gopalarao, vice chairman Ande Rambabu, రాష్ట్ర అధ్యక్షుడు కాళ్లు జంగయ్య, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు ఇరిగి శ్రీశైలం ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కోర్ కమిటీ చైర్మన్ గోపాలరావు మాట్లాడుతూ ఆర్టీసీ బస్సుల్లో దివ్యాంగులకు ఉచితంగా ప్రయాణించే సౌకర్యం కల్పించాలని, స్థానిక సంస్థలలో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. వికలాంగుల సంక్షేమ శాఖను స్వతంత్రంగా ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఆగస్టు ఒకటి నుండి నల్గొండ జిల్లా మొత్తం నియోజకవర్గ స్థాయి సదస్సులు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. నియోజకవర్గాల సదస్సులకు ఇన్ఛార్జీలుగా జిల్లా కన్వీనర్ కొమ్ము హరికుమార్, జిల్లా కో కన్వీనర్లుగా వీరబోయిన సైదులు యాదవ్, తగుళ్ల వెంకన్నలను నియమిస్తున్నట్లు ప్రకటించారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు పెరిక శ్రీనివాసులు, జిల్లా మాజీ అధ్యక్షుడు కొత్త వెంకన్న యాదవ్, మహిళా విభాగం అధ్యక్షురాలు చైతన్యరెడ్డి, సీనియర్ నాయకురాలు రెడ్డిమాస్ ఇందిరా, జిల్లా అధికార ప్రతినిధి చిలుమల జలంధర్, మున్యా నాయక్, ఇంద్రగంటి నగేష్, విజయ్, నక్క సైదులు, అంజీ, బొట్టు సైదులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ వికలాంగుల కోసం ఏవైతే ఎలక్షన్ల ముందు మేనిఫె మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఉన్నాయో వాటిని వెంటనే అమలు చేయాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో డిమాండ్ చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లకు ముందు వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. వృద్ధులు వితంతువుల పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. కానీ వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సుమారు ఏడు నెలలు అయిపోతున్నా, ఏడు ఏడు నెలలు దాటి ఎనిమిది నెలలకు చేరుకున్నా ఇంకా పెన్షన్ గురించి కానీ మరి మిగతా వికలాంగుల డిమాండ్ల గురించి కానీ మాట్లాడట్లేదు. ఇంతవరకు ఒక్క రివ్యూ కూడా వికలాంగుల సంక్షేమ శాఖ పైన కానీ వికలాంగుల సహకార సంస్థ పైన కానీ ఒక రివ్యూ నిర్వహించిన పాపాన ఇంతవరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోలేదు. మేము డిమాండ్ చేస్తున్నాం, ఇవాళ వికలాంగులకు పెన్షన్ ఆరు వేలతో పాటు వికలాంగులకు ఉచిత రవాణా ఇస్తారని కూడా మరి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, మహిళలు ఏ రోజు కూడా ఉచిత రవాణా కోరుకోలే, ఉచిత రవాణా ఇవ్ ఇవ్వాలని వాళ్ళు అడగలే. కానీ వికలాంగులు మొదటి నుంచి వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పడ్డ నుంచి ఉచిత రవాణా కోసం ఫైట్ చేస్తూనే ఉన్నారు. మేము అంటున్నాం, ప్రభుత్వానికి ఉచిత రవాణా పెద్ద ఇంత పెద్ద ఖర్చు పెట్టినప్పుడు నిజానికి మహిళల్లో వికలాంగులైన మహిళలకు కూడా వర్తిస్తున్నప్పుడు ఇక కేవలం మిగిలింది వికలాంగుల పురుషులే, వాళ్లకు ఇంత ఖర్చు కాదు. కానీ వికలాంగులకు ఉచిత రవాణా ఇస్తలేరు. ఏవైతే ఇవాళ మిగతా పథకాలు ఆరు గ్యారంటీలు ఉన్నాయో వాటి మీద కూడా ఖచ్చితంగా మరి వికలాంగులకు ప్రాధాన్యత కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఇవాళ ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో, కేంద్ర మేనిఫెస్టోలో పెట్టుకున్నది వికలాంగులకు ఏదైతే స్థానిక సంస్థలు ఉన్నాయో దాంట్లో ఖచ్చితంగా వికలాంగులకు రిజర్వేషను మరి అమలు చేయాలి. ఎందుకంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఎనిమిదిలో ఫిబ్రవరి పదిహేనో తారీఖు నాడు అప్పటి ముఖ్యమంత్రి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, వికలాంగులను కోఆప్షన్ నెంబర్లుగా ప్రతి స్థానిక సంస్థల్లో మేము తీసుకుంటాం, వా సర్పంచ్ నుంచి మొదలుకుంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ వరకు కూడా మేము ప్రతి పరిషత్తులో ఒక కోఆప్షన్ నెంబర్ని వికలాంగుని పెడతామని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ ప్రకారం ఖచ్చితంగా అమలు చేయవలసిన బాధ్యత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. అంతేకాదు, మిగతా ఏవైతే మేనిఫెస్టోలో మీరు పెట్టినరో వికలాంగులపైన డిమాండ్లు, మరి ఖచ్చితంగా వీటన్నింటినీ ఈ అసెంబ్లీలో ఇరవై ఐదున జరిగే క్యాబినెట్లో ఖచ్చితంగా మరి దీన్ని ఆమోదించాలి. లేని పక్షంలో ఈ అసెంబ్లీలు జరుగుతున్నప్పుడే ఖచ్చితంగా వికలాంగుల సమాజంతో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నం చేస్తామనే విషయాన్ని మే మరి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.